సాంకేతిక పరిజ్ఞానం పెరిగే కొద్దీ కొత్త కొత్త నేరాలు రూపుదాలుస్తున్నాయని రామగుండం సిపి శ్రీనివాస్ అన్నారు. ప్రతి ఒక్కరూ సైబర్ నేరాల పట్ల అవగాహన పెంచుకోవాల్సిన అవసరం ఉందన్నారు. పారిశ్రామిక ప్రాంతమైన రామగుండంలో ఇటీవల పాత ఫోన్లను కొనుగోలు చేసి వాటిని సైబర్ మోసాలకు ఉపయోగిస్తున్నట్లు డెకాయ్ ఆపరేషన్లో వెల్లడైందని సిపి తెలిపారు. అపరిచిత వ్యక్తులు ఫోన్ చేసి బ్యాంకు నుంచి మాట్లాడుతున్నామని చెప్పగానే వారు అడిగిన సమాచారం ఇవ్వవద్దన్నారు. పాత సామాన్లు కొనేవారికి ఎవరూ ఫోన్లు అమ్మవద్దంటున్న రామగుండం సిపి శ్రీనివాస్తో మా ప్రతినిధి అలీముద్దీన్ ముఖాముఖి.
రామగుండం ప్రాంతంలో క్రైమ్ రేట్ ఎక్కువ అయితే ఇటీవల సైబర్ క్రైమ్లు పెరిగిపోయాయి. ప్రధానంగా చూసుకుంటే ఇటీవల ఇక్కడ పాత ఫోన్ల ద్వారా ఎలా మోసం చేస్తారో సిపి శ్రీనివాస్ గారిని అడిగి తెలుసుకుందాం. సార్, సైబర్ క్రైమ్ ఎక్కువ పెరుగుతుంది, దీనివల్ల అంటే దీన్ని అరికట్టడానికి మనం ఎలాంటి చర్యలు తీసుకుంటున్నాం?
యాక్చువల్గా మన టెక్నాలజీ పెరుగుతుంది. టెక్నాలజీ పెరుగుతున్న భాగంగా మనకేమైందంటే ఎక్కువగా ఫాస్ట్గా ఈ కనెక్టివిటీ పెరిగిపోయింది. ఇంటర్నెట్ యూసేజ్ అనేది, ఇంటర్నెట్ నెట్వర్క్ అనేది పెరిగిపోయి అందరికీ మొబైల్స్ వచ్చేసినాయి. మొబైల్స్ని ఎన్ని రకాలుగా వాడుతుందో మీరు చూస్తున్నారు, యూట్యూబ్స్ కానీ తర్వాత దాంట్లో కానీ ఈ మొబైల్స్ని ఈ సైబర్ క్రైమ్, సైబర్ ఫ్రాడ్స్ చేయడానికి ఎక్కువగా వాడుతున్నారు. ఎందుకంటే మన డిజిటలై డిజిటలైజేషన్ పెరిగిపోయింది. బ్యాంక్ అకౌంట్స్ కానీ దాని తర్వాత ఇప్పుడంతా యూపీఐ పేమెంట్స్ కానీ జరిగిపోయినాయి. దాంట్లో భాగంగా ఈ పాత మొబైల్స్ ఎప్పటి నుంచో వాడుతూ ఉన్నాము. అవి డిస్కార్డ్ చేసి కొత్త కొత్త వాటికి అప్గ్రేడ్ అవుతూ ఉన్నాం మనం. ఇది స్మార్ట్ ఫోన్స్కి పాత ఫోన్స్ అన్నీ అక్కడ పడేసి ఇంట్లో ఉంటున్నాం. అట్లాంటివి తీసుకొని దాని యొక్క నంబర్స్ కానీ తర్వాత వాటి యొక్క మొబైల్స్ని తీసుకొని కొంతమంది సైబర్ ఫ్రాడ్స్ చేసేవాళ్ళు వాళ్ళ సిమ్ కార్డ్స్ డిఫరెంట్ డిఫరెంట్ దగ్గర ప్రొక్యూర్ చేసిన సిమ్ కార్డ్స్ని వేసి ఈ జనాలకి ఫోన్ చేసి ఈ డిఫరెంట్ పాస్వర్డ్లు చెప్పమని కానీ ఓటీపీస్ చెప్పమని చెప్పేసి వాళ్ళని సైబర్ క్రైమ్కి పాల్పడుతున్నారు. దాంట్లో భాగంగానే ఇక్కడ ఒక చిన్న ఇన్ఫర్మేషన్ మీద మొబైల్స్ కొంటున్నారు అని చెప్పేసి మాకు వస్తే దాన్ని ఆపరేషన్ చేస్తే, డికో ఆపరేషన్ లాగా చేస్తే అక్కడ ఒక నలుగురు ఐదు మంది డిఫరెంట్ ప్లేసెస్లో డిఫరెంట్ ప్లేసెస్లో ఇక్కడ మొబైల్స్ కొంటాము. జస్ట్ లైక్ ఇంతకుముందు పాత ఇనుప సామాను, పాత అల్యూమినియము, తర్వాత కాపర్ కొనేది ఏదో ఇచ్చేవాళ్ళు ఉండారు. సో దాన్ని దాన్నే మోడల్లోనే ఇప్పుడు కొత్త మొబైల్స్ కొంటాము, డబ్బులు ఇస్తామని చెప్పేసి ఏదో చిన్న మొత్తాలకి మొబైల్స్ని తీసుకొని వాళ్ళు అన్నీ పోగు చేసి ఈ ఇతర రాష్ట్రాలకి, ముఖ్యంగా జామ్తారా అట్లాంటి ఈ కొన్ని సైబర్ ఫ్రాడ్స్ చేసే సెంటర్స్ వాళ్ళకి తీస్తున్నట్టు తెలిసింది. దాంట్లో భాగంగా ఒక నలుగురిని పట్టుకున్నాం. దాంట్లో నియర్లీ చాలా మొబైల్స్ దొరికినాయి. ఒక నాలుగు వేల వరకు మొబైల్స్ దొరికినాయి. ఆ కేసు రిజిస్టర్ చేసి అందరినీ అరెస్ట్ చేశారు. ఆల్రెడీ హైదరాబాద్లో కూడా ఈ విషయం చెప్పడం జరిగింది. ఆల్రెడీ ప్రెస్ నోట్ కూడా ఇవ్వడం జరిగింది.
సార్, అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా కొత్త ఫోన్లు కొనాలి, ఇది ఎక్స్చేంజ్లో ఇచ్చేయాలని చెప్పేసి అనుకుంటుంటారు కదా, అయితే ఇలా మోసపోకుండా ఉండాలంటే వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
అంటే నేను చెప్పేదంటే పాత ప్రతి మొబైల్లో మీ డేటా ఉంటుంది.
అది కాంటాక్ట్స్ ఉంటాయి. మీరు డిలీట్ చేసినా అని డీప్ మెమరీలో డెఫినెట్గా దాంట్లో డేటా రిట్రీవ్ చేసుకోవచ్చు. సైబర్ ఫ్రాడ్స్టర్స్ ఇది రిట్రీవ్ చేసుకోగలరు. మీ ఓటీపీస్ కానీ, మీరు ట్రాన్సాక్షన్స్ కానీ, మీ అకౌంట్ నెంబర్స్ కానీ అన్నీ ఉంటాయి దాంట్లో. మీ యొక్క పర్సనల్ ఫొటోస్ కానీ ఉండొచ్చు. సో దాన్ని మీరు ఇట్లా చిన్న వాటికి చిన్న మొత్తాలకి అమ్మేసుకుంటే వాటిని సైబర్ ఫ్రాడ్స్టర్స్ దాన్ని రకరకాలుగా ఇది చేసుకొని మిమ్మల్ని మీ యొక్క అకౌంట్స్ని హ్యాక్ చేసేసి జరిగే ఛాన్స్ ఉంటుంది. సో దాంట్లో భాగంగా నేనేం చెప్తున్నానంటే, ఏ మొబైల్ మీరు వాడినా దాన్ని డిస్కార్డ్ చేయండి, కంప్లీట్గా క్రష్ చేయండి. మీరు ఏదో చిన్న మొత్తాల కోసము మళ్ళీ మీరు వాడుకుంటే మీ ఎంటైర్ డేటాను వాళ్ళకి ఇచ్చినట్టు అవుతుందని అంటున్నాను.
అంటే కంపెనీలు తీసుకొని మళ్ళీ ఎక్స్చేంజ్ చేస్తే ప్రాబ్లం ఉండదు, అయితే బయటి వాళ్ళకి అమ్మితే ఈ ప్రాబ్లం వస్తుంది.
Yes, correct. Yes, company direct ఇప్పుడు శాంసంగ్ ఫోన్ ఉంది. శాంసంగ్ ఫోను వాళ్ళు మీకు ఏం చేస్తుంటారంటే, మీరు పాత ఫోన్ ఇవ్వండి, మీకు కొద్దిగా కాస్త డిస్కౌంట్ ఇస్తామని చెప్తుంటారు. అట్లాంటివి మీరు ఇచ్చేస్తే కంపెనీలో పాలసీ ఉంటుంది కాబట్టి వాళ్ళు కంప్లీట్గా దాన్ని డిస్ట్రాయ్ చేయడమో కానీ దాంట్లో ఉన్న ఏదైనా రేర్ ఎర్త్ మెటల్స్ ఏమైనా రిట్రీవ్ చేసుకునే ఛాన్స్ ఉంటుంది వాళ్ళకి. అట్లా కంపెనీలో ఇచ్చి ఎక్స్చేంజ్ చేసుకుంటే ఏం కాదు.
సార్, ఈ ప్రాంతంలో సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ కూడా ఏర్పాటు చేశారు. ఎలాంటి కంప్లైంట్స్ ఎక్కువ వస్తున్నాయి?
వీళ్ళు కంప్లైంట్స్ ఎక్కువ వస్తున్నాయి. చిన్న మొత్తాలు థౌజండ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ నుంచి నుంచి ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు ఉన్న మొత్తాలన్నీ మేము ఒక ఫ్రీజ్ చేసి అకౌంట్స్ ఫ్రీజ్ చేయడం జరుగుతుంది. కొన్ని రెండు మూడు కేసెస్ మాత్రం మోర్ దాన్ ఎక్కువ అయినాయి, more than twenty five thousand అయినాయి. అవన్నీ అయితే నియర్లీ పెద్ద కేసులు ట్వంటీ ఎయిట్ కేసులు దగ్గర దగ్గర ఉన్నాయి. మిగతా కేసులలో వాటిని మేము ఫ్రీజ్ చేసి ఆ మొబైల్స్లో ఉన్న డబ్బుని మళ్ళీ రిట్రీవ్ చేసి కోర్టులో పర్మిషన్ తీసుకొని ఇప్పిస్తున్నాము కూడా. చాలా వరకు ఇప్పించాము అవి.
ఇంతకుముందు ఈ సైబర్ క్రైమ్స్ అనేది పట్టణాలకే పరిమితమైంది, ఇప్పుడు గ్రామీణ ప్రాంతాలకు కూడా విస్తరిస్తున్నాయి కదా. అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు ప్రధానంగా?
యాక్చువల్గా సైబర్ క్రైమ్కి బౌండరీస్ లేదండి. ఇది మొత్తం గ్రామీణ ప్రాంతమా, తర్వాత సిటీయా, ఇది గ్లోబల్. ఎక్కడ ఏ మూలకున్నా నీకు కనెక్టివిటీ ఉంటే చాలు సైబర్ క్రైమ్ చేయొచ్చు. సో మనిషి పోవాల్సిన అవసరం లేదు, ఇది రిమోట్లో చేయొచ్చు. సో ఈ జాగ్రత్తలు తీసుకోవాల్సిన అంటే ముఖ్యంగా మీ యొక్క పాస్వర్డ్స్ని జాగ్రత్తగా పెట్టుకోవడము. చాలా వరకు ఒక ఎడ్యుకేటెడ్ వాళ్ళకే పాస్వర్డ్ అంటే ఏంటి, దాని యొక్క ఎట్లా అనేది గుర్తుంది. కానీ మామూలుగా ఉన్న వాళ్ళకి అందరికీ స్మార్ట్ ఫోన్స్ వచ్చాయి. మనకి దానికి ఫోన్ గురించి తెలియని వాళ్ళు కూడా మా స్మార్ట్ ఫోన్ వాడుతున్నారు ఇప్పుడు, ఎందుకంటే అంత చీప్ అయిపోయినాయి కాబట్టి. అదేకాక నెట్వర్క్ ఫ్రీ అయిపోయింది. సో దానివల్ల మీరు దాని పాస్వర్డ్స్ పెట్టుకోవడము, తర్వాత దాన్ని ఎప్పటికప్పుడు ట్రాన్సాక్షన్స్ ఎవరైనా కాల్స్ వస్తే మీ కాల్ వచ్చింది, మేము ఎస్బీఐ నుంచి చేస్తున్నాము, హెచ్డిఎఫ్సి నుంచి ఏదో ఒక వాళ్ళు ఫేక్ చెప్తూ ఉంటారు పేర్లు, దాన్ని కరెక్టా కాదా అనేది చూసుకోవాలి. లేకపోతే డైరెక్ట్గా మీకు బ్యాంక్ దగ్గరకు పోయి చెక్ చేసుకోవాలి. అట్లాంటివన్నీ ఇంకా జాగ్రత్తలు, ఆ ఎడ్యుకేషన్ ఇంకా జరగాల్సిన అవసరం ఉంది. అందుకని
అంటే ప్రధానంగా మీకు ఒక ఓటీపీ పంపుతున్నాము అది చెప్పండి అని చెప్పేసి అలా మోసం చేస్తుంటారు. అయితే ప్రధానంగా ఈ ప్రాంతవాసులు అంటే అలా జరగకుండా ఒకవేళ అలాంటి జరిగితే మీకు ఎలాంటి సందర్భంలో ఫిర్యాదు చేయవచ్చు?
సి ఇప్పుడు ఎనీ ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఉంది, ఆ దానికి ఫ్రీ చేయొచ్చు. మేము ఈవెన్ బాగా దాన్ని పాపులరైజ్ కూడా చేస్తున్నాము అన్ని రకాల. ఏదన్నా అట్లాంటిది జరుగుతుందంటే మీరు జస్ట్ ఒక్క సెకండ్ ఆలోచించి మళ్ళీ వాళ్ళు బ్యాంక్ చెప్పిందంటే మళ్ళీ జనరల్గా బ్యాంక్స్ అడగరు, వేరే వాళ్ళు అడుగుతున్నారు, ఓటీపీలు అడుగుతున్నారు అంటే మీరు దాన్ని ఆలోచించాలి, చేసుకొని క్రాస్ చెక్ చేసుకోవాలి. మీరు దగ్గరలో మీకు టైం ఉంటే బ్యాంక్స్ దగ్గరికి వెళ్ళిపోయి కూడా మీరు క్రాస్ చెక్ చేసుకో. అట్లాంటి ఎవరికంటే వాళ్ళకి ఓటీపీలు ఎవరు అడగరు, అడిగినా మీరు దాన్ని చెప్పొద్దు.
అయితే సైబర్ క్రైమ్లకు సరిహద్దు లేకుండా పోయింది. అయితే ఎవరైనా మోసం చేసేందుకు ఆస్కారం ఉంది. ఎవరైనా ఓటీపీలు అడిగితే కానీ ఎలాంటి ఒకవేళ ఆ బ్యాంకుకు సంబంధించిన ఎలాంటి సమాచారం అడిగినా ఇవ్వకూడదని సిపి శ్రీనివాస్ అంటున్నారు. రామగుండం నుంచి కెమెరామెన్ తిరుపతితో అలీముద్దీన్, ETV న్యూస్.